Audio Jungle.
ప్రభుత్వం ఇస్తున్న కుట్టు మిషన్లను మహిళలు కుటుంబ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని హుస్నాబాద్ ఫ్యాక్స్ చైర్మన్ బొలిశేట్టి శివయ్య సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ముస్లిం మైనారిటీ సోదరీమణులకు రంజాన్ సందర్భంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ప్రభుత్వం ఇస్తుంది కదా అని అవసరం లేకున్న తీసుకొని కుట్టుమిషన్లను వృధా చేయవద్దన్నారు. కుట్టు మిషన్లను కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి, ఉపాధి కల్పనకు ఉపయోగించుకోవాలన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు రాజకీయ పార్టీలకు అతీతంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పని చేస్తున్నరాన్నారు. హుస్నాబాద్ ప్రజలకు మంచి వైద్యం అందిస్తున్నమని పేర్కొన్నారు. అందరికీ దేవుడి దయ వల్ల అంత మంచి జరగాలని ఆకాంక్షిస్తూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైనార్టీలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు ప్రభాకరన్న రాష్ట్ర రవాణా శాఖ, సో బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు మొన్న వారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా మిగతా వారందరికీ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారి ఇంటి వద్దకు వచ్చి మంత్రి గారి సూచన మేరకు కుట్టు మిషన్లు ద్వారా పంపిణీ కార్యక్రమం జరిగింది. దీని ద్వారా మరి మైనార్టీలు ఆర్థికంగా ఎదగాలని వారికి సంబంధించిన వృత్తిని ఎంచుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా పచ్చిమల్ల శ్రీకాంత్ గౌడ్ గారు, బెనిఫిషరీస్, వల్లభరాజు మాజీ కౌన్సిలర్ గారు, మా అంజయ్య గారు, అందరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.